క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనం చూసినట్లయితే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నువ్వు వెళుతున్న ప్రతి మార్గంలోనూ కూడా దేవుడు తన యొక్క దూతను నీకు ముందుగా ఉండమని, ముందుగా పంపిస్తారని, దేవదూతలకు ఆజ్ఞాపిస్తారని నీకు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ యొక్క పని నిమిత్తం వెళుతున్నావా, లేకపోతే ప్రార్థన నిమిత్తం వెళుతున్నావా, లేకపోతే నీ యొక్క వ్యక్తిగతంగా పని నిమిత్తం వెళుతున్నావా, లేకపోతే నువ్వు ఎంది విషయంలో నువ్వు వెళుతున్నావేమో కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుడు తన యొక్క దూతలకు ఆజ్ఞాపించి నీకు ముందుగా పంపిస్తారని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు మొట్టమొదట దేవునికి నీ యొక్క జీవితాన్ని సమర్పించుకున్నట్లయితే, దేవా ఈ రోజున నీవు నాకు ఇచ్చున్నావు, ఈ రోజున నేను పనికి వెళ్ళినప్పటికీ, ఈ లోకంలో వెళ్ళినప్పటికీ, ఎక్కడికి వెళ్ళినప్పటికీ నన్ను ఈ లోకంలో నేను ఉండకూడదు, నన్ను మీరు నాలో ఉండాలని ఆయన అని చెప్పి నువ్వు ఎప్పుడైతే దేవునికి నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క రోజును దేవునికి సమర్పించుకుంటావో, దేవుడు నీకు ముందుగా ఆయన యొక్క దూతలను పం- పంపించి నీకు కాపుదల ఉంచుతానని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనల్ని వాక్యం ద్వారా బలపరిచినందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఇదే కాల సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందును బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.